హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు గరికపాటి వెంకట్కు దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు వెంకట్ మాట్లాడుతూ అద్దంకి రోడ్డులోని 6వ తేదీ నుండి 9వ తేదీ వరకు జరగబోయే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శనకు జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు.
మొదటి రోజు 2024లో ప్రతి ఒక్కరికి ఎన్నో ఆశలు, ఎన్నో గోల్స్ తోటి స్టూడెంట్లకైతేనేమి, రైతులకైతేనేమి, పంట చేతికి వచ్చే టైము, స్టూడెంట్లు ఎగ్జామ్స్ రాసే టైము రాబోతుంది. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, అదేవిధంగా మన జనసేన పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా జాతీయ స్థాయి ఎడ్ల పందాలు 6, 7, 8, 9న జరగబోతా ఉన్నాయి. దర్శి ప్రజలందరూ మరియు తెలుగుదేశం పార్టీ, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ మరియు రైతు సోదరులు, మిత్రులు అందరూ కూడా వచ్చి పాల్గొనవలసి, విజయవంతం చేయవలసిందిగా మనవి. ఈరోజు షెడ్యూల్ కూడా నెక్స్ట్ చర్చి దగ్గరికి వెళ్ళే పరిస్థితి. అండ్ రమేష్ బాబు గారిని కూడా కలవటం, జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా ఇంకా ముఖ్య నాయకులు కూడా కలిసే ప్రోగ్రాం ఉంది. తప్పకుండా ఇక్కడ స్పష్టమైన ప్రణాళికతో మీ ముందు ఉంచి జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి ఎన్నో మంచి కార్యక్రమాలు దర్శికి చేయాలని, సామాజిక ఆర్థిక అభివృద్ధి అది సాధించాలంటే విద్య, ఉద్యోగాలు, ఇదే మా నినాదం. విద్యకు సంబంధించి ఇంజనీరింగ్ కాలేజీ కూడా లేదు మన దగ్గర. అదేవిధంగా ఉద్యోగాలకు సంబంధించి ఒక కంపెనీ, ఒక ఇది లేదు. ఈ జనవరి 1న మీ అందరికీ చెప్పేది ఏంటంటే, దర్శిని ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లాలనేది మా ఆలోచన. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిత్రులు, ఫ్రెండ్స్ ఎంతో మంది ఇక్కడ ఈ వీడియోలు చూసిన తర్వాత ఎందుకు లేవు కంపెనీస్, మేము సపోర్ట్ చేస్తామని ఎంతో మంది చెప్తా ఉన్నారు. వాళ్ళందరితోటి అదేవిధంగా మన దర్శి నియోజకవర్గంలో ఎంతో మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు, ఎంతో మంది పెద్ద పెద్ద కంపెనీ ఓనర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసేది చేసి మరియు మన దగ్గర ఏదో ఒక ఆఫ్షోర్ సెంటర్స్ ఏదో ఒకటి ఇక్కడ పెట్టి లోకల్గా ఉన్న స్టూడెంట్లకు సంబంధించి ఎక్కడికో వెళ్ళి చేసుకోకుండా తల్లిదండ్రుల దగ్గర ఉండి ఇక్కడే చేసుకునే విధంగా కృషి ఆల్రెడీ స్టార్ట్ చేసాము. చాలా మందితో మాట్లాడటం కూడా జరిగింది. ఎంతోమంది నువ్వు అక్కడ ఉండి చేస్తూ ఉంటే మేము సపోర్ట్ చేస్తాము, మన ఊరికి చేసుకోవాలి అనే ఆలోచనతో ఉన్నారు. సో ఈరోజు పొలిటికల్ మీటింగ్ కాదు కాబట్టి జస్ట్ ఇది ప్రణాళికతోటి స్పష్టమైన విషయాలు చెప్పడం జరుగుతుంది. మీరు త్వరలో మీ అందరితోటి స్పష్టమైన ప్రణాళికతో ఎలా అయితే దర్శిని మనం అభివృద్ధి చేయబోతా ఉన్నామో చెప్పే రోజు త్వరలోనే ఉందని ఆశిస్తూ ముగిస్తున్నాను.